జిల్లాలో పదకొండు వేల నాలుగు వందల డెబ్బై రెండు మంది విద్యార్థులు పదో తరగతి పరీక్ష రాస్తే అందులో ఆరు వేల ఏడు మంది ఫెయిల్యూర్. ఆరు వేల ఏడు మంది ఫెయిల్యూర్ కావడానికి కారణం ఏమంటే, ఈరోజు కేవలం రాష్ట్ర ప్రభుత్వం, ఈరోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఫెయిల్యూర్ అవడం వలన ఈరోజు దాదాపు యాభై రెండు శాతం మంది విద్యార్థులు ఈరోజు పదో తరగతి ఫెయిల్యూర్ అయ్యారు. అంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ముప్పై వేలకు పైబడి ముప్పై ఐదు వేల ముప్పై ఐదు వేల పైబడి పోస్టులు ఖాళీలు ఉన్నాయని చెప్పి వైసీపీ ప్రభుత్వం ఇరవై ఏడు వేలు ఎంత పైచిలుకు ఖాళీలు ఉన్నాయని చెప్తే ఆ రోజు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్న క్రమంలో లేదు లేదు ఇరవై ఏడు వేలు కాదు, ఇది తప్పుడు ఆరోపణలు అని చెప్పి వైసీపీ ప్రభుత్వాన్ని మీద బురద జల్లి ఆ రోజు ఈయన పాదయాత్రలో ముప్పై ఐదు వేల దాకా, అంటే ముప్పై వేల పైబడి ముప్పై ఐదు వేల మధ్యలో పోస్టులు ఖాళీలు ఉన్నాయి, టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి పాదయాత్రలో ఎన్నికలకు ముందు చెప్పాడు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత మొదటి సంతకం కూడా నేను డిఎస్సికే పెడతానని చెప్పి ఆయన పెద్ద ఎత్తున పాదయాత్ర చేశాడు. ఈరోజు ఆయన విద్యాశాఖ మంత్రిగా బాధ్యతల్లో ఉన్నాడు. సో ఆయన బాధ్యతలోకి వచ్చిన తర్వాత టీచర్ పోస్టులు భర్తీ చేయకుండా ఈరోజు కూడా ఆయన ఇచ్చింది ఏమంటే ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు పోస్టులకి ఆయన నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మేమేమంటామంటే ఈరోజు ముప్పై మందికి ఒక విద్యార్థి, ముప్పై మంది విద్యార్థులకు ఒక టీచర్ ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఆ టీచర్ పోస్టులు అన్నీ కూడా భర్తీ చేయకుండా నిర్లక్ష్యం చేశారు. అందులోనే ఏపీఆర్కి సంబంధించి గతంలో ఇంకా ఎగ్జామ్స్ పదో తరగతి పరీక్షలు ఒక రెండు నెలల కాల వ్యవధి ముందు నలభై ఐదు రోజుల పాటు కేవలం ఏపీఆర్లో ఉన్నటువంటి టీచింగ్ ఫీల్డ్ అంతా కూడా దీక్షల్లో పాల్గొంటే మన గిరిజన ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఎటువంటి స్పందన లేకుండా నలభై ఐదు రోజుల పాటు వాళ్ళకి దీక్షలకి పరిమితం చేయకుండా వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి మీరు ఉద్యోగాల్లోకి వెళ్ళకపోతే కనుక మీ ఉద్యోగాలకి ఖచ్చితంగా ఇబ్బంది పెడతామనే పద్ధతిలో బెదిరింపులకి పాల్పడినటువంటి పరిస్థితి టీడీపీ ప్రభుత్వం ఉంది. సో ఆ నలభై ఐదు రోజుల సిలబస్ పూర్తిగా విద్యార్థులకు అందకపోవడం వలనే కదా ఆ రోజు కూడా మేము మీడియాలో మాట్లాడాం, సార్ రాష్ట్ర ప్రభుత్వం స్పందించండి, ఖచ్చితంగా ఈ ఈ సిలబస్కి దూరం అవుతున్నారు, రానున్న రెండు నెలల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, టీచర్స్ అందరూ కూడా రోడ్డు మీద ఉన్నారు, వాళ్ళ సమస్యల మీద మీరు వెంటనే స్పందన చేయండి అని చెప్పేసి చెప్తే కనీసం చలనం లేకుండా ఈరోజు ఆ రోజు టీడీపీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించింది. పైపెచ్చు వాళ్ళని బెదిరించి బలవంతంగా వాళ్ళని స్కూళ్ళకు పంపించింది. ఏదేమైనప్పటికీ కూడా నలభై ఐదు రోజుల పాటు స్కూళ్ళకి దూరంగా ఉన్నటువంటి టీచర్ల వల్ల కూడా ఈ గిరిజన ప్రాంతంలో దాదాపు యాభై రెండు శాతం మంది ఫెయిల్యూర్ కావడానికి కారణం ఒక ఒకవైపు చూసుకుంటే ప్రత్యక్షంగా టీడీపీ ప్రభుత్వమే ఫెయిల్యూర్ అని చెప్పి మేము చెప్పాల్సినటువంటి అవసరం వస్తుందని తెలియజేస్తా ఉన్నాం. అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ఏడాది రెండు లక్షల పైబడి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ అంతా కూడా ఫెయిల్యూర్ అయ్యారు. ఈ ఏడాదైనా మార్పులు చేర్పులు జరిగి ఫెయిల్యూర్ శాతాన్ని తగ్గించే పద్ధతుల్లో టీడీపీ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అనుకుంటే ఆ ఆలోచన కూడా చేయకుండా ఈరోజు టీచర్ పోస్టులు భర్తీ చేయకుండా స్కూల్స్ మొదలయ్యి మూడు నెలలు నాలుగు నెలలు పోయిన తర్వాత ఆ పిల్లలకి పాఠ్య పుస్తకాలు అందితే వాళ్ళు ఎప్పుడు సిలబస్ అవుతుంది? అలానే టీచర్స్ డిమాండ్స్ని అమలు చేయాలని వాళ్ళు ధర్నాలు చేస్తుంటే వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయకుండా మీరు నిమ్మకు నీరెత్తినట్టుంటే, వాళ్ళు పాఠాలు చెప్పకుండా ఉద్యమాల్లో రోడ్డు మీద ఉంటే పిల్లలకి ఎక్కడ మెరుగైనటువంటి విద్య అందుతుందని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మార్కులు తక్కువ ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు ప్రభుత్వ బడుల్లో చదువుతూ ఉన్నారు. వాళ్ళని ప్రోత్సహించకుండా, వాళ్ళకి సకాలంలో పుస్తకాలు అందించకుండా, వాళ్ళకి మెరుగైనటువంటి వసతులు అందించకుండా ఈరోజు బలగి బల బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ప్రజల్ని అంటే విద్యార్థుల్ని పక్కన పెట్టి ఈరోజు కార్పొరేట్ శక్తులకి మీరు కొమ్ము కాస్తా ఉన్నారనేది తేటతెల్లమవుతూ ఉంది. ఎందుకంటే గా ప్రభుత్వ బడులలో చదివేటటువంటి విద్యార్థుల్లో నైపుణ్యాన్ని వెలికి తీసే పద్ధతుల్లో మీరు ప్రోత్సాహం చేయకుండా కేవలం కార్పొరేట్ శక్తులకి, కార్పొరేట్ స్కూల్స్కి మీరు కొమ్ము కాస్తున్నారని చెప్పి ఈరోజు అర్థమవుతుంది, తేటతెల్లమైతే రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి పరీక్షల్లో. కాబట్టి ఇప్పటికైనా మీరు రాష్ట్ర ప్రభుత్వంగా ప్రభుత్వ బడులలో ఉన్నటువంటి టీచర్ పోస్టులు వెంటనే భర్తీ చేయండి. అట్ the same time వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక వసతులన్నీ కూడా కల్పించండి. సకాలంలో పాఠ్య పుస్తకాలని అందజేయండి. ఒకవేళ టీచర్లు కనుక నిర్లక్ష్యం చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. టీచర్లు కనుక నిర్లక్ష్యం చేసి సకాలంలో బడులు వెళ్లకుండా సరిగ్గా ఆ పాఠశాలలో విద్యను బోధించకుండా ఉంటే కనుక మీరు వెంటనే వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వ బడుల్లో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్లో ఉన్న పేద విద్యార్థులకి మెరుగైన విద్య అందుతుంది, వాళ్ళలో ఉన్న నైపుణ్యం ఈ ప్రపంచానికి అందుతే అందే పద్ధతిలో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఫెయిల్యూర్ శాతాన్ని పరిగణనలో తీసుకొని ఖచ్చితంగా ప్రభుత్వ బడుల్లో మెరుగైన విద్యని అందించే పద్ధతుల్లో మీరు ఆలోచన చేయాలని చెప్పి ఒకవైపు కూటమి ప్రభుత్వాన్ని మొత్తం కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.